హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మనం ఇప్పుడు వచ్చేసి 10th day కదా, మనం Janakpurలో ఉన్నాము. 9th day అంతా జర్నీ చేసి రెస్ట్ తీసుకొని పొద్దున్నే లేచి ఫ్రెష్ అయ్యి ఇప్పుడు Janakpurలో ఏమేమి ఉన్నాయి అనేది అవన్నీ చూడటానికి మనము వాళ్ళు ఒక చిన్న వెహికల్స్ ఇలాంటివి మనం అయోధ్యలో కూడా చూసాం కదా ఇలాంటి ఆటోస్, అలాంటివన్నీ మాకు ప్రొవైడ్ చేశారనమాట. చేసి చేసి ఇంకా అందరం కూర్చొని అందరం వెళ్తూ ఉన్నాం ఒక్కొక్క ప్లేస్కి చూడటానికి. ఇదంతా ఒక చిన్న టౌన్ అండి. వచ్చేసి మనకు అన్నీ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. మనకు టౌన్లో ఎలా ఒక ఏరియాకి వెళ్తే అన్నీ దొరుకుతాయి కదా అలా అన్నమాట. కానీ చాలా బాగుంది. చిన్న ఊరు, ఒకప్పుడు పెద్ద రాజధాని. జనకపురి అంటే ఒక పెద్ద రాజధాని కదా, ఇప్పుడు ఒక చిన్న టౌన్ సిటీ అయిపోయిందనమాట. టౌన్ సిటీ కూడా కాదు, టౌన్ అయ్యింది. కానీ చాలా బాగుంది. నడి రోడ్లలో ఆవులు, ఇక్కడ ఆవులు చాలా ఎక్కువ అండి అసలుకి. మొత్తం అసలు ఇక్కడ శివాలయాలు ఎక్కువ కదా, ఆవు పాలు కూడా ఎక్కువ అభిషేకాలు చేస్తారు కాబట్టి ఎటు చూసినా శివాలయాలు ఇక్కడ కూడా Janakpurలో ఉండేది కూడా చాలా బాగుంది అసలుకి. మనము ఇంకా కాసేపట్లో మనము ఎక్కడికి వెళ్తున్నామనే దాని ముందు చూసే ముందర మన ఛానల్ని ఎవరైనా Subscribe చేయకపోతే వెంటనే వెళ్ళి Subscribe చేయండి. ఇలాంటి వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు, ఓకేనా మరి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీ నోటిఫికేషన్తో వస్తాయన్నమాట. అలాగే Like చేయండి, Share చేయండి, కామెంట్ కూడా చేయండి. మనం ఇంకా కాసేపట్లో వెళ్ళిపోతున్నాం అనమాట. ఎక్కడికి? మన రాముల వారు సీత గారి వివాహం ఎక్కడ జరిగింది అన్న ఆ ప్లేస్కి వెళ్తున్నాం అనమాట. ఒక చిన్న ఏరియాలో ఉందన్నమాట. అది కూడా జస్ట్ ఒక 10 కిలోమీటర్స్ దూరంలోనే ఉందన్నమాట జనకపురికి. చాలా బాగుంటుందని చాలామంది అంటే మాకంటే ముందు వెళ్ళొచ్చారనమాట. ఎందుకంటే ఫ్లైట్లో వెళ్ళారు కదా ముందు, వాళ్ళు చెప్పారనమాట. మనం వచ్చేసేసాము, మనం ఆ టెంపుల్ దగ్గర దిగేసాము. దిగేసిన తర్వాత మన ఎదురుగానే పెద్ద కొలను ఉందన్నమాట. ఎంత పెద్దదంటే అంత పెద్దది. అందులో చేపలు కూడా ఉన్నాయి. మా అమ్మాయి చూడండి ఫుడ్ వేస్తూ ఉందన్నమాట. బొరుగులు అమ్ముతూ ఉన్నారు అక్కడ చేపలకి ఫుడ్ వేయటానికి. చాలా బాగుందండి. ఎంత పెద్ద చెరువు అంటే అంత పెద్ద చెరువు అన్నమాట. చాలా బాగుంది. ఎంత పెద్ద చేపలు ఉన్నాయంటే దాదాపు మన చెయ్యంత ఉన్నాయన్నమాట చేపలు కూడా. బొరుగులు వేస్తే లటక్ లటక్ అని తినేస్తూ ఉన్నాయన్నమాట. దానికి ఎదురుగానే మనకు ఒక చిన్న టెంపుల్ ఉందన్నమాట, శివాలయము. చాలా బాగుంది చిన్న టెంపుల్. మనం పశుపతినాథ్ టెంపుల్ చూసాం కదా, టెంపుల్లో స్వామి ఎలా ఉంటారో సేమ్ ఇక్కడ Janakpurలో ఎటు చూసినా శివాలయంలో మనకు ఇలానే కనిపిస్తారనమాట స్వామి. ఇలాంటి విగ్రహాలే ఉంటాయన్నమాట. చతుర్ముఖంగా కనిపిస్తారు స్వామివారు శివుడు అన్నమాట. మనము ఇది చిన్న టెంపుల్ అనమాట. ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ అట్లా స్నానం చేసి ఆ నీళ్ళతోని స్వామివారికి అభిషేకం చేసేవారంట. స్వామివారు, అమ్మవారు, రాముల వారు, సీతా అమ్మవారు. చాలా బాగుంది. చిన్న టెంపుల్ చూడండి, చిన్న శివయ్య అన్నమాట. చాలా బాగుంది. ఇప్పుడు మనము ఇది చూసుకున్న తర్వాత ఇదే అన్నమాట. సీతాకి బసియా అని ఉంది కదా, ఇక్కడే అనమాట పెళ్ళి జరిగిండేది అనమాట. చాలా బాగుంది అసలుకి. చిన్న టెంపుల్ అన్నమాట. ఏమంటే అప్పటి కాలాన్ని కూడా ఇప్పుడు మనం చూడగలుగుతున్నామంటే అది మన అదృష్టమే అనుకోవాలన్నమాట. ఎందుకంటే ఇంకా దాదాపు రెండు యుగాలు అయిపోయి మూడో యుగంలో ఉన్నాం మనం, కలియుగంలో ఉన్నాము. కానీ బట్ ఇంకా ఆయన పెళ్లి చేసుకున్న చోటు మనం చూస్తున్నామంటే అది మన అదృష్టంగానే భావించాలి. నాకైతే చాలా చాలా సంబరం వేసింది అసలుకి, ఇంకా నేను చూస్తున్నానా ఇంకా అనేసేసి. చాలా బాగుంది. ఇదే అనమాట చిన్న టెంపుల్. ఇక్కడ విగ్రహమూర్తులు కూడా పూలమాలలు, అంటే స్వామివారు అమ్మవారు ఇట్లా పూలమాలలు పట్టుకొని ఇద్దరు ఉంటారనమాట. చాలా బాగుంటుంది అసలు. వాళ్ళిద్దరు మూర్తుల్ని చూస్తే ఎంత బాగా అనిపిస్తుంది అంటే చూడండి, పూలమాలలు పట్టుకొని ఉన్నారు చూడండి. ఇట్లా ఇక్కడ మ్యాప్ కూడా, అంటే మన నార్త్ నుంచి సౌత్కి ఎలా ఆయన ఎక్కడెక్కడ తిరిగారు అని మొత్తం అన్నమాట. మొత్తం అక్కడ మొత్తం ఉందన్నమాట మ్యాప్ రూపంలో. వాళ్ళు అది కూడా అక్కడ పెట్టారన్నమాట, రుజువు కోసం అన్నమాట. ఇక్కడే జరిగింది వివాహము, ఇక్కడి నుంచే ఆయన సౌత్కి వచ్చారు, ఇక్కడ పెళ్లి చేసుకొని అన్నీ అన్నమాట. చూడండి విగ్రహాలు ఎంత బాగున్నాయో, పూలమాలలు ఇలా పట్టుకొని ఎంత ముద్దుగా ఉన్నారు కదా స్వామివారు అమ్మవారు. నాకు చాలా బాగా నచ్చిందన్నమాట. అలాగే కొంచెం దూరం వెళ్తే అట్లా వాక్ చేసుకుంటూ వెళ్తే కనుక అటు హనుమంతుల వారు ఉంటారన్నమాట. చిన్న టెంపుల్ ఉంది. మొత్తం ఆ ఏరియా మొత్తం చెట్లు, ఎన్ని ఎన్ని రకాల పూల చెట్లు ఉన్నాయంటే అన్ని రకాల పూల చెట్లు అన్నీ ఉన్నాయన్నమాట. చాలా బాగుంది అసలు. అందులో వర్షం కూడా పడింది కదా, చాలా చల్లగా ఉందన్నమాట అసలుకి. ఆ రోజు మాత్రం చాలా బాగుంది. అలాగే మనం కొంచెం ముందుకు వెళ్తే పెళ్ళి అయిన తర్వాత మనము అగ్నిహోత్రం చుట్టూ తిరుగుతాం కదా, ఆ ప్రదేశం కూడా ఇక్కడే ఉందన్నమాట. చూస్తున్నారు కదా, కొందరు వెళ్తూ ఉన్నారు చూడండి, అక్కడే అన్నమాట. జస్ట్ వాకబుల్ డిస్టెన్సే. చాలా బాగుందన్నమాట. ఒకప్పుడు రాజధాని, ఇంద్రభవనాలు, ఎన్నెన్ని కోటలు ఎలా ఉండేదో ఊహించుకోండి, ఎంత బాగా ఉండేదో అసలుకి. చాలా బాగుండేది కదా ఒక ఇంద్రభవనంలో పెళ్ళి జరగడం కానీ. ఇప్పుడు చూస్తే మనం కట్టిన గుడిలో మనం చూస్తూ ఉన్నాం అన్నమాట. అప్పట్లో చూడలేకపోయినా మనం ఇప్పట్లో కూడా చూస్తున్నాం అనేది మనకు ఎంతో ఒక ఆనందాన్ని ఇస్తుందన్నమాట. చాలా బాగుంది. ఇక్కడ కూడా కొంచెం ఏవో ఉన్నాయి, నాకు సంథింగ్ ఇది తెలీదు కానీ బట్ ఏదో అన్నారు, నాకు గుర్తు లేదు, మర్చిపోయినా. మనం అట్లా పక్కకి వెళ్తే ఇక్కడ చూస్తున్నారు కదా, ఎర్రటివి అవన్నీ కట్టారు కదా, దాని చుట్టూ హోమం చుట్టూ అదే అన్నమాట. ఇక్కడే మనము అగ్నిహోత్రం చుట్టూ సీతారాముల వారు పెళ్ళైన తర్వాత తిరిగిన 7 అడుగులు సప్తపది నడిచిన హోమగుండం అన్నమాట. ఇదే అన్నమాట. ఎంత బాగుంది, ఎంత పెద్ద అగ్నిగుండమో కదా అసలుకి. ఇదే అన్నమాట. వాళ్ళు చెక్కు చెదరకోకుండా దాన్ని కాపాడుతూ వస్తున్నారు. చూడండి, చుట్టూ కూడా కొన్ని విజువల్స్ ఉన్నాయి. అంటే దాన్ని చెక్కు చెదరకోకుండా కొన్నిటిని కొన్నిటిని కాపాడుకుంటూ దాన్ని రీకన్స్ట్రక్షన్స్ చేస్తూ కొంచెం కాపాడుతూ ఉన్నారనమాట. చాలా బాగుంది. మీరు కనుక Nepal వెళ్తే Janakpur మాత్రం తప్పకుండా మిస్ అవ్వకండి. ఎందుకంటే ఇలాంటి చారిత్రకమైనవి మనము ఇప్పుడే చూడగలం, ఫ్యూచర్లో ఉంటాయో ఉండవో కూడా మనకు తెలియదు. కానీ బట్ వెళ్ళినప్పుడు మాత్రం మిస్ అవ్వకండి. ఓకే, మరి చూశారు కదా మన రాములు వారు సీతవారు పెళ్లి చేసుకున్న టెంపుల్ చాలా అద్భుతంగా ఉంది కదా. ఓకే, మరి మరొక వీడియోలో నేను మీ ముందుకు వస్తాను. అలాగే మన ఛానల్ని Subscribe చేయడం మర్చిపోకండి. ఓకే మరి బాయ్.